Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల East Facing ప్లాటు డిటిసిపి లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను, చాలా తక్కువ బడ్జెట్లో. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ రిలేషన్స్ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఒక నూట పద్నాలుగు ఎకరాల డిటిసిపి లేఅవుట్. ఈ లేఅవుట్ వచ్చేసి బెంగళూరు లే బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో పక్కనే జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్, ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఉన్న సెజ్జుకు జస్ట్ ఆపోజిట్లో ఉంటుంది. మనకి పక్కనే విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి జడ్చర్లకు మనం జస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో జడ్చర్లకు కూడా వెళ్ళిపోవచ్చు. మనం హైదరాబాద్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం నలభై ఐదు నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. డైరెక్ట్ ఫోర్ లైన్ హైవే ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చూడండి, మొత్తం కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఆ సెంటర్లో వచ్చేసి approach road sixty feet road ఉంటుందన్నమాట. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ ప్లాట్కి బ్యాక్ సైడే మన ప్లాట్ ఉంటుంది. ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇది మొత్తం కూడా చూడండి, ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఆ ఫెన్సింగ్ వేసుకున్న దగ్గర నుంచి మొత్తం ఇక్కడ రోడ్డు ఫేసింగ్ వచ్చేసి నలభై ఉంటుంది, పొడవు వచ్చేసి నలభై ఐదు ఉంటుంది. మొత్తం రెండు వందల గజాల ప్లాటు, నలభై నలభై ఐదు సైజులో రెండు వందల గజాల ప్లాటు విత్ డ్రైనేజు, మొత్తం సెంటర్లో రోడ్స్ అన్ని మొత్తం నీట్గా చేసినటువంటి వెంచర్ అయితే మనకు అందుబాటులో ఉంది. దీంట్లో చాలా తక్కువ బడ్జెట్లో రీసేల్ ప్లాట్ అయితే వచ్చేసింది. మనకు పక్కనే ఎస్ఈజెడ్ ఉంది కాబట్టి ఫ్యూచర్లో అనేది మనకు మంచి గ్రోత్ అనేది ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం మనకు నెంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి. Thank you friends.